ప్రతి మనిషిలో కూడా రెండు లక్షణాలు ఉంటాయి, రెండు సహజ లక్షణాలు ఉంటాయి. ఒకటి మంచి, రెండవది చెడ్డ. ప్రతి వ్యక్తిలో కూడా నువ్వు ఎవరినైనా సరే తొందరపడి అరే ఈ వ్యక్తి చాలా మంచోడు, ఈ వ్యక్తిత్వం ఈ వ్యక్తురాలు చాలా మంచిది అని పొరపాటును కూడా చెప్పొద్దు. ఎందుకంటే మనిషి సందర్భాన్ని బట్టి, మనోభావాలను బట్టి మనిషిలో ఉన్నటువంటి సహజ స్వభావాలను మార్చుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ వ్యక్తి నాకు అవసరం లేదని ఎవరైనా అనుకుంటే ఆ వ్యక్తి వింతగా ప్రవర్తిస్తాడు. ఒకప్పుడు ఉన్నటువంటి అనుగుణం, ఒకప్పుడు ఉన్నటువంటి అనురాగం, ఒకప్పుడు ఉన్నటువంటి బంధుత్వం, ఒకప్పుడు ఉన్నటువంటి ప్రేమానురాగం, ఒకప్పుడు ఉన్నటువంటి ఆప్యాయత, ఇవన్నీ మనిషిలో ఏమైపోతాయంటే మారిపోతాయి. అందుకోసమనే వద్దనుకున్న వారు చాలా వింతగా ప్రవర్తిస్తారు. అయితే నువ్వు చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, వారు వద్దు అనుకుని నీకు ఎప్పుడైతే వారి ప్రవర్తన బట్టి నీకు అర్థమవుతుందో వెంటనే వారి ప్రవర్తనను బట్టి నువ్వు అర్థం చేసుకొని సర్దుబాటు చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు సర్దుబాటు చేసుకొని ముందుకు వెళ్ళకుంటే వారు నిన్ను ఏదో బలవంతంగా నిన్ను నెట్టివేయాలి. అందుకే ఒక సామెత ఉంది, పొమ్మనేవారు కాదు పొగబెట్టేవారు. అంతవరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. నీకై నువ్వే అర్థం చేసుకుని పక్కకి వెళ్ళిపో.